Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బావా, నువ్వు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావో నాకు తెలుసు. నువ్వు నా నుంచి ఎందుకు దూరం అవ్వాలనుకుంటున్నావో నాకు తెలుసు. అన్నిటికీ కారణం ఆ లక్ష్మే కదా. ఆ లక్ష్మిని నీ నుంచి శాశ్వతంగా దూరం చేస్తాను బావా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా కూర్చొని దేవుడి దయవల్ల విహారీ గారికి సహస్రమ్మకు వారసుడు పుడితే బావుండు, ఈ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఈరోజు మనం హాస్పిటల్కు వెళ్ళాలి, రెడీగా ఉండు అని చెప్పి చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఒక్క నిమిషం ఆగండి, ఈరోజు మీరు సహస్రమ్మ హాస్పిటల్కు వెళ్ళాలని పద్మాక్షి అమ్మ చెప్పారు కదా, నేను పండుతో కలిసి హాస్పిటల్కు వెళ్తాలే అని చెప్పి లక్ష్మి అంటుంది. అవసరం లేదు లక్ష్మి, నేను సహస్ర వెళ్ళే హాస్పిటలు అలాగే నీకు I checkup చేసే హాస్పిటల్ రెండు ఒకటే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అవునా విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, అందుకే అందరం కలిసే హాస్పిటల్కు వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి, నేను కూడా రెడీ అయ్యి వస్తాను, నువ్వు కూర్చొని ఉండు అని చెప్పి విహారీ అంటూ ఉంటే సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. బావా, హాస్పిటల్కి మనిద్దరం మాత్రమే వెళ్తున్నాము, అమ్మ రావట్లేదు అని సహస్ర విహారీతో చెప్తూ ఉంటుంది. మనిద్దరం కాదు సహస్ర, లక్ష్మి కూడా వస్తుంది అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మినా, అదెందుకు మనతో పాటు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్రకు కట్లు ఊడదీసేది కూడా అదే హాస్పిటల్ సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. చ, రామేశ్వరం పోయినా శనీశ్వరం వదలదంటే ఇదేనేమో అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటే ఏం లేదు బావా అని చెప్పి సహస్ర అంటుంది. బావా నేను ఫ్రెష్ అయ్యాను, నువ్వు కూడా ఫ్రెష్ అయితే హాస్పిటల్కు బయలుదేరదాం, మనం టెన్ ఓ క్లాక్కి డాక్టర్ని కలవాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, లక్ష్మికి ట్వెల్వ్ ఓ క్లాక్కి అపాయింట్మెంట్ ఉంది అని చెప్పి విహారీ అంటాడు. అయితే ఈలోపు మన చెకప్ పూర్తయిపోతుందిలే బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, మీరు కింద వెయిట్ చేస్తూ ఉండండి, నేను ఈలోగా ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి విహారీ అంటాడు. సరే బావా అని చెప్పి సహస్ర కిందికి వెళ్తుంది. అప్పుడు పద్మాక్షి సహస్ర దగ్గరకు వెళ్ళి, సహస్ర కేర్ఫుల్గా ఉండు, విహారికి ఎటువంటి పరిస్థితిలో అనుమానం రాకూడదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేమ్మా నేను చూసుకుంటాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ మరో విషయం చెప్పాలి, ఈరోజు బావ నాతో పాటు ఆ లక్ష్మి కూడా హాస్పిటల్కు వస్తుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మ అదెందుకే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఆ లక్ష్మికి ఐ చెకప్ కూడా అదే హాస్పిటల్లో అంటమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది.
ఏంటే ఆ లక్ష్మిని తీసుకెళ్తే ఖచ్చితంగా ఆ లక్ష్మికి నిజం తెలిసిపోతుంది, ఆ లక్ష్మి మామూలుది కాదే అని పద్మాక్షి అంటూ ఉంటే, లక్ష్మికి బావకు విషయం తెలియకుండా నేను మేనేజ్ చేస్తా కదమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే సహస్ర, కేర్ఫుల్గా ఉండు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. కొంచెం కూడా ఎవరికైనా ఈ విషయం గురించి బయటికి తెలిసిందంటే మనం ఇంత కష్టపడి చేసిందంతా వృధా అవుతుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటే, అమ్మా నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరేనే నీ ఇష్టం అని చెప్పి పద్మాక్షి అంటుంది. మరోవైపు లక్ష్మి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. ఒసే లక్ష్మి, ఇప్పుడు నిన్ను విహారీ హాస్పిటల్కు తీసుకెళ్తున్నాడు. నువ్వు తిరిగి వచ్చేటప్పటికి నీకు కళ్ళు వస్తాయి. నీకు కళ్ళొస్తే ఈ రెండు వందల ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్ మీద సంతకం పెట్టవు. నీకు కళ్ళు రాకముందే ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించుకుంటాను, చూస్తూ ఉండు అని అంబిక మనసులో అనుకొని మెల్లగా లక్ష్మి ఉన్న రూమ్లోకి వెళ్ళి, లక్ష్మి నువ్విక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతికాను అని చెప్పి అంటూ ఉంటుంది. నా కోసం ఇల్లంతా వెతికారా, ఎందుకమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, ఏదో పెండింగ్ ఫైల్ ఉందంట, ఆఫీస్ నుంచి వచ్చింది, దీనిపైన ఒక సంతకం అంటా పెట్టు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఏది ఇలా ఇవ్వండమ్మా అని లక్ష్మి ఆ ఫైల్ని తీసుకొని సంతకం పెట్టడానికంటే ముందు ఏంటా ఆ ఫైల్ అని చెప్పి చెక్ చేస్తూ ఉంటుంది. అది చూసి అంబిక, ఇది మామూలుది కాదు, దీనికి కళ్ళు లేకపోయినా ఎన్ని తెలివితేటలో ఫైల్ని చెక్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఫైల్ని చెక్ చేస్తూ ఉంటే లక్ష్మికి పేపర్స్ మందంగా కనిపిస్తూ ఉంటాయి. ఫైల్లో పేపర్స్ పాల్చగా ఉంటాయి, ఇవేంటి ఇంత తిన్నగా ఉన్నాయి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఆలోచిస్తున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఈ పేపర్స్ ఇంత గట్టిగా ఉన్నాయి, ఇంత మందంగా ఉన్నాయి, అసలు ఇవి ఆఫీస్ నుంచి వచ్చిన పేపర్సేనా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వామ్మో, ఈ లక్ష్మి మామూలుది కాదు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే విహారీ లక్ష్మి రూమ్లోకి వస్తూ ఉంటాడు. విహారిని చూసిన అంబిక, ఏది లక్ష్మి ఒకసారి ఆ ఫైల్ ఇవ్వు, నేను చెక్ చేస్తాను అని చెప్పి అంబిక ఫైల్ తీసుకొని చెక్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అంబికమ్మ, చెక్ చేయటం పూర్తయిందా? ఆఫీస్ నుంచి వచ్చిన ఫైలేనా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సారీ లక్ష్మి, ఫైల్ ఎక్కడో మిస్ అయినట్టుంది అని చెప్పి అంబిక అంటుంది. సరే అంబికమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈలోగా విహారీ వచ్చి ఏంటి లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పెండింగ్ ఫైల్ ఉందని అంబికమ్మ సంతకం చేయమని ఏదో ఫైల్ తీసుకొచ్చారు విహారీ గారు. ఆ ఫైలు ఆఫీస్ నుంచి వచ్చింది కాదు, పేపర్స్ అన్ని తిన్నుగా ఉన్నాయి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇదేంటి లక్ష్మి విహారికి ఇలా చెప్తుంది, ఇప్పుడు విహారీ ఈ ఫైల్ చూస్తే నా గురించి అన్ని విషయాలు తెలిసిపోతాయే అని చెప్పి అంబిక కంగారు పడుతూ ఉంటుంది. అవును విహారీ, ఆఫీస్ నుంచి పెండింగ్ ఫైల్ వచ్చిందంటే నేను ఇదేనేమో అనుకొని తీసుకొచ్చాను, తీరా ఈ ఫైల్ని చెక్ చేస్తే ఇది ఆఫీస్ నుంచి వచ్చిన ఫైల్ కాదు అని చెప్పి అంబిక అంటుంది. లక్ష్మి నువ్వు నిజంగా గ్రేట్, అంబికత్తయ్య కళ్ళు ఉండి కూడా ఫైల్ ఆఫీస్ ఫైల్ అనుకొని తీసుకొచ్చి నీతో సంతకం పెట్టించాలనుకుంది, కానీ నువ్వు కళ్ళు లేకపోయినా అది ఆఫీస్ ఫైల్ కాదని ఐడెంటిఫై చేశావు అని చెప్పి విహారీ అంటాడు. రోజు ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటాను కదా విహారీ గారు, ఆఫీస్ ఫైల్స్లో పేపర్స్ అన్నీ కూడా పల్చగా ఉంటాయి, తిన్నగా ఎందుకుంటాయని అనుమానం వచ్చింది, అందుకే అంబికమ్మ అని అడిగాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏది ఏమైనా సరే నువ్వు గ్రేట్ అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు హాస్పిటల్కి వెళ్దామన్నారు, వెళ్దామా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వెళ్దాం లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. అత్తయ్య ఈరోజు ఆఫీస్లో వర్క్ అంతా మీరు చూసుకోండి, నేను లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాను, అలాగే హాస్పిటల్లో ఈరోజు సహస్రకు నాకు చెకప్ కూడా ఉంది అని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పి అంబిక అంటుంది. ఒసే లక్ష్మి తప్పించుకున్నావు కదవే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ రావటం ఆలస్యమైతే ఆ లక్ష్మికి ఏదో ఒకటి చెప్పి ఆ ఫైల్ మీద సంతకం పెట్టించేదాన్ని అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒసే లక్ష్మి ఎలాగైనా సరే ఆ రెండు వందల ఎకరాలకు సంబంధించిన డాక్యుమెంట్ మీద నీతో సంతకం పెట్టిస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని తీసుకుని హాల్లోకి వెళ్తాడు. బాబా బయలుదేరదామా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి సహస్ర అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అదేంటి యమున కొత్తగా అడుగుతున్నావు, రాత్రే చెప్పాను కదా విహారికి సహస్రకు డాక్టర్ అపాయింట్మెంట్ ఉందని అని చెప్పి పద్మాక్షి అంటుంది. అయ్యో మర్చిపోయాను అని చెప్పి యమున అంటుంది. లక్ష్మి పద వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. నాన్న విహారీ లక్ష్మి ఎందుకు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సహస్రకు నాకు అపాయింట్మెంట్ ఉన్న హాస్పిటల్లోనే లక్ష్మికి కూడా ఈరోజు I test ఉందమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి రెండింటికి టైం సెట్ అవుతుందా విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సరిపోతుందమ్మా అని చెప్పి విహారీ అంటాడు. సరే నాన్న జాగ్రత్త అని చెప్పి యమున అంటుంది. సహస్ర జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే విహారీ పక్కనున్నాడు కదా వదిన, అంతా విహారీ చూసుకుంటాడులే అని చెప్పి యమున పద్మాక్షితో చెప్తూ ఉంటుంది. బావా నువ్వు లక్ష్మి చెయ్యి వదిలిపెట్టు, నేను లక్ష్మిని కారులో కూర్చోబెడతాలే అని చెప్పి సహస్ర అంటుంది. అవును విహారీ గారు నా చెయ్యి వదలండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక సహస్ర లక్ష్మి చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. సహస్రమ్మ చిన్నగా అమ్మా, నేను కింద పడిపోతాను, నా కళ్ళు కూడా లేవమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నేనున్నాను కదా లక్ష్మి, నువ్వు కింద పడుతుంటే చూస్తూ ఊరుకుంటానా ఏంటి, రా వెళ్దాం అని చెప్పి సహస్ర లాక్కుని వెళ్ళి లక్ష్మిని కారులో కూర్చోబెడుతుంది. భార్యాభర్తలో సరదాగా వెళ్తుంటే పానకంలో పుడకల ఇదొకటి తయారైంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి హాస్పిటల్కు వెళ్తారు. బావా నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను అని చెప్పి సహస్ర అంటుంది. సరే సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, నీకు కట్లు ఊడదీయగానే గతంలో నీ కళ్ళు ఎలా కనపడేవో ఇప్పుడు కూడా అలానే కనపడతాయి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ మా బావను చెకప్కి తీసుకొచ్చాను, ఎట్టి పరిస్థితిలో మా బావకు నిజం తెలియకూడదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. You don't worry సహస్ర, నేను చూసుకుంటాను అని చెప్పి డాక్టర్ అంటుంది. ఏది మీ బావని లోపలికి పంపించు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో, బావా నిన్ను డాక్టర్ గారు పిలుస్తున్నారు, లక్ష్మికి తోడుగా నేను కూర్చుంటాను, వెళ్ళు బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే సహస్ర, లక్ష్మి జాగ్రత్త అని చెప్పి విహారి అంటాడు. నాకు జాగ్రత్త చెప్పాల్సింది పోయి ఆ లక్ష్మికి జాగ్రత్త అంటున్నావు కదా బావా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారి లోపలికి వెళ్ళి నమస్కారం డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటాడు. హలో విహారి గారు కూర్చోండి అని చెప్పి డాక్టర్ అంటారు. Thank you doctor అని చెప్పి విహారి అంటాడు. విహారి గారు మీకు కొన్ని టెస్టులు చేయాల్సి ఉంటుంది అని చెప్పి డాక్టర్ అంటారు. టెస్ట్లా ఎందుకు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. నార్మల్ టెస్ట్లే అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే it's okay doctor అని చెప్పి విహారి అంటాడు. నర్స్ విహారిని తీసుకెళ్లి ఆ బెడ్ మీద పడుకోబెట్టు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. రండి సార్ అని చెప్పి నర్సు విహారిని తీసుకెళ్లి ఒక బెడ్ మీద పడుకోబెడుతుంది. ఈలోగా ఒక నర్సు పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరకు వచ్చి డాక్టర్ అర్జెంటుగా ఒక ఆవిడకు పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే నేను ఇప్పుడే లేబర్ రూమ్లోకి వస్తున్నాను, నర్స్ విహారీ గారిని కాసేపు అలానే బెడ్ మీద పడుకోనివ్వు, నేను చెప్పిన టెస్ట్లన్నీ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి నర్స్ అంటుంది. ఇక డాక్టర్ వేరే పేషెంట్కి సర్జరీ చేయాలని లేబర్ రూమ్లోకి వెళ్తుంది. ఇక విహారీ బెడ్ మీద పడుకొని ఉంటే నర్సు విహారికి టెస్ట్లన్నీ కూడా చేస్తూ ఉంటుంది. నర్స్ ఈ టెస్ట్లన్నీ ఎందుకు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంటి మీకు ఏమీ తెలీదా అని చెప్పి నర్స్ అడుగుతూ ఉంటుంది. ఈ టెస్ట్లు ఎందుకు చేస్తున్నారంటే ఏం తెలీదా అని అడుగుతారేంటి నర్స్ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. పిల్లలు పుట్టని వాళ్ళకు ఎలాంటి పద్ధతిలో పిల్లలు పుడతారో తెలుసుకోవడం కోసం ఈ టెస్ట్లు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. పిల్లలు పుట్టరా అని విహారీ షాకింగ్గా అడుగుతూ ఉంటే అవునండి, మీ భార్య సహస్రకు గర్భసంచి లేదు కదా, తనకు పిల్లలు పుట్టే యోగం లేదు కదా, అందుకే ఐయుఐ ద్వారా మీకు పిల్లలు పుట్టించాలని డాక్టర్ని సహస్ర వాళ్ళ మదర్ అడిగారు. అందుకే మీకు ఈ టెస్టులు చేసి ఐయుఐ ద్వారా పిల్లలు పుడతారా లేదానని టెస్ట్ చేస్తున్నా అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే విహారీ షాకింగ్గా లేచి కూర్చుంటాడు. విహారీ గారు పడుకోండి, మీకు ఇంకా టెస్టులు చేయాలి అని చెప్పి నర్స్ అంటుంది. ఇక విహారీ కోపంగా టెస్టులు చేపించుకోకుండా బయటికి వచ్చి సహస్ర అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నీకు పిల్లలు పుడతారా లేదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా అడుగుతున్నావు, బావకు నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి సహస్ర కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పు సహస్ర, నీకు పిల్లలు పుడతారా లేదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ బావా నేను చెప్పేది విను అని సహస్ర అంటూ ఉంటే నీకు పిల్లలు పుట్టరు కదా, నీకు గర్భసంచి లేదు కదా అని చెప్పి విహారీ సహస్రను నిలదీస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.